Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare. పరమ పూజ్య భక్తి వికాస్ మహారాజ్ వారు రాసినటువంటి యొక్క Krishna చైతన్యంలో బ్రహ్మచర్యం అనే పుస్తకంలో మనం అన్ని కూడా చర్చిస్తాం విషయాలు. చాలా చాలా ముఖ్యమైన విషయాలు ఇందులో మహారాజ్ వారు రాశారు. ఆయన యొక్క ఎంతో అనుభవంతో ఆధ్యాత్మికమైనటువంటి యొక్క ప్రగతిని మనం ఎలా సాధించవచ్చు బ్రహ్మచర్య వ్రతంలో అనేసి కూడా దీన్ని ఇచ్చారు. సో ఇందులో మన భౌతికమైనటువంటి మైథున కోరికలు ఎలా అణుచుకోవాలనేసి ఈ విషయాన్ని మనం చర్చిస్తాం. సో ఈ యొక్క మైథున నుంచి బయటపడాలన్నంత అంత సులభమైనటువంటి విషయం కాదు ఇది. ఇది అంతులేని దుఃఖానికి కారణం. సో ఎలా దీనిలోంచి మనం బయటపడాలి, స్త్రీల పట్ల ఉన్నటువంటి ఆకర్షణ నుంచి ఎలా మనం దూరం అవ్వాలి, ఆ స్త్రీలతో సాంగత్యాన్ని ఎలా మనం నియంత్రించాలా, అసలు ఈ యొక్క మానవ జీవితంలో ఎలా క్రమశిక్షణ అనేది మనం నేర్చుకోవాలి, మనలో నిశ్చయాన్ని ఎలా పెంచుకోవాలి, ఉన్నతమైనటువంటి రుచిని ఎలా పెంచుకోవాలి, సరళంగా ఎలా ఉండాలి, మన యొక్క ఇంద్రియాలను ఎలా నియంత్రణ చేయాలి, యొక్క గురువు యొక్క సేవలో ఎలా నిమగ్నం అవ్వాలి, ఎలా మనం ప్రచారం చేయాలి, ఆరోగ్యం ఎలా మనం చూసుకోవాలా, ఆహారం ఎలా మనం తీసుకోవాలా, నిద్ర ఎలా మనం పోవాలా, మనకు వ్యాయామం ఎంత అవసరం, ఈ యొక్క శరీర నిర్మాణం ఎలా ఉండాలా, పరిశుభ్రత గురించి, ఈ యొక్క వీర్యాన్ని నిలుపుకోవడం అంటే ఊర్ధ్వరేతస్సులు అధోరేతస్సులు అంటే వీర్యం స్ఖలనం జరుగుతుంది, వీర్యం అనేది పోవడం. కానీ ఇక వీర్యాన్ని మనం పైకి పంపించడం ఊర్ధ్వరేతస్సులు అంటారు. ఆ వీర్యాన్ని ఎలా నిలుపుకోవాలా, తర్వాత ఇంకా ఈ యొక్క విద్యార్థిగా ఎలా ఉండాలా బ్రహ్మచారి అనేది, ఇక్కడ ఆశ్రమంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంబంధాలు ఎలా ఉంచుకోవాలా, ఇతరులతో వైఖరి ఎలా ఉండాలా, స్త్రీలతో ఎలా వైఖరిని మనం ప్రదర్శించాలా, పిల్లలతో ఎలా ప్రదర్శించాలా, అభక్తులతో ఎలా ప్రదర్శించాలా, యుక్త వైరాగ్యాన్ని ఎలా మనం ఆచరించాలి, ఇంకా అన్ని మనలో ఉన్నటువంటి యొక్క చెడు అలవాట్లు ఎలా మనం తప్పించుకోవాలనేసి పూజ్య భక్తి వికాస్ మహారాజ్ చాలా అద్భుతంగా వర్ణించారు. దానిలో మనం చర్చిస్తాం ప్రతిరోజు ఇందులో భాగంగా. తర్వాత Srila Prabhupada వారు కూడా ఆయన యొక్క Bhagavatamlo, Bhagavad-Gita లో, వేరు వేరు పుస్తకాల్లో ఇంద్రియ నియంత్రణ గురించి, బ్రహ్మచర్య వ్రతం గురించి ఎన్నో ముఖ్యమైనటువంటి ప్రస్తావనలు ఆయన ఇచ్చారు. ఆ ప్రస్తావనలన్నీ కూడా మనం చదువుతాం. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి ప్రస్తావనలు Srila Prabhupada వారు ఇచ్చారు. సో అది ఎంతో మనకు సహాయం చేస్తుంది.
సంస్కృతిలో ప్రతి ఒక్కరికి బ్రహ్మచర్య శిక్షణ అనేది జరుగుతూ ఉండేది.
బ్రహ్మచర్య ఆచరణ ద్వారా దీర్ఘాయుష్యు, తేజస్సు, శక్తి, సత్తువ, జ్ఞానం, అందం, కీర్తి, పుణ్యం మరియు సత్యం పట్ల భక్తి శ్రద్ధలు వృద్ధి చెందుతాయి అని యొక్క శాస్త్రంలో ఈ విషయం చెప్పబడింది. బ్రహ్మచర్య సాధన ద్వారా మంచి ఆరోగ్యం ఉంటుంది, అంతర్గత శక్తి కలుగుతుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, ధైర్యము మరియు దీర్ఘాయువు కూడా సిద్ధిస్తాయి. తర్వాత ఆధ్యాత్మిక మరియు భౌతిక శక్తులు సంరక్షించడంలో కూడా ఇది సహాయపడుతుంది. బ్రహ్మచర్యం వలన జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది, ఆత్మశక్తి, స్పష్టమైనటువంటి ఒక ఆలోచన విధానం ఉంటుంది, ఏకాగ్రత మరియు తత్వపరమైనటువంటి విషయాల పట్ల అవగాహన సామర్థ్యం కూడా వృద్ధి చెందుతాయి. తర్వాత దేహ బలాన్ని కూడా పెంచుతుంది, వీర్యం బలం, ప్రాణశక్తి, సాహసం కూడా పెరుగుతుంది, నిర్భయత్వం అనేది పెరుగుతుంది మరియు వ్యక్తిత్వ బలాన్ని కూడా పెంచుతుంది. ఎవరైతే ఈ బ్రహ్మచర్యాన్ని పాటిస్తారో వారికి దివ్య జ్ఞానం అనేది సహజంగానే లభిస్తుంది. అతని మాటల అర్థాన్ని, అధికారాన్ని తెలియజేస్తూ వినేవారికి చెరగని ముద్రను వేస్తాయి ఎవరైతే బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తున్నారో. అదే ఎవరైతే బ్రహ్మచర్యాన్ని ఆచరించరో, దానికి విరుద్ధంగా బ్రహ్మచర్యాన్ని పాటించరో వారు తప్పకుండా భ్రాంతికి లోనవుతారు. ఈ యొక్క మానవ జన్మ యొక్క ముఖ్య లక్ష్యాన్ని వాళ్ళు మర్చిపోతారు. ఈ యొక్క జన్మ, మృత్యు, జరా, వ్యాధి వలయంలో చిక్కుకుంటారు. ఆధ్యాత్మిక జీవితం అనేది ఆసక్తి వాళ్ళకి కలగదు. ఆధ్యాత్మిక జీవితాన్ని అర్థం చేసుకునేటువంటి యొక్క సామర్థ్యాన్ని కూడా వాళ్ళు కోల్పోతారు. స్మరణం, కీర్తనం, కేలి, ప్రేక్షణం, గుహ్య భాషణం, సంకల్పోధ్యవస్య చ క్రియా నివృత్తి ఏవచ. స్త్రీల గురించి ఆలోచించడం, మైథున జీవనం గురించి మాట్లాడడం, స్త్రీలతో సరసాలాడడం, స్త్రీ వైపు కామంతో చూడడం, స్త్రీలతో సన్నిహితంగా మాట్లాడడం, మైథునంలో పాల్గొనాలని నిర్ణయించుకోవడం, మైథున జీవనం కోసం ప్రయత్నించడం, మైథునంలో పాల్గొనడం. సో ఈ ఎనిమిది విషయాలు నిషేధించాలి. వైదిక సంస్కృతిలో ప్రతి ఒక్కరికి వివాహం ముందు ఈ శిక్షణ అనేది ఉండేది. ఒక పురుషుడు ఇతర స్త్రీతో ఎలా వ్యవహరించాలి, ఇతర స్త్రీని తల్లిగా ఎలా భావించాలి, ఈ విధంగా ఒక వ్యక్తి తన ఆధ్యాత్మిక మనుగడ అనేది ముందుకు సాగుతుంది, స్త్రీతో ఎంత సాంగత్యం అనేది ఉండాలి అనేది ముందుగానే నేర్పించేవాళ్ళు. అందువల్ల ఈ బ్రహ్మచర్యాన్ని వాళ్ళు శిక్షణ పొంది గృహస్థాశ్రమాన్ని వాళ్ళు స్వీకరించినప్పుడు గృహస్థాశ్రమంలో వాళ్ళన్నీ కూడా సక్రమంగా ఆదర్శప్రాయంగా ఉండేవాళ్ళు. సో ఇప్పుడు బ్రహ్మచర్య శిక్షణ లేదు కాబట్టి గృహస్థులకు కూడా సరైన శిక్షణ లేదు. ఒక భర్త ఇంకొక ఇతర భార్యలతో సంబంధాన్ని పెట్టుకోవడం, ఒక స్త్రీ ఇతర పురుషులతో సంబంధాన్ని పెట్టుకోవడం, సో ఆ విధంగా ఎన్నో విడాకులు కూడా జరుగుతున్నాయి. ఒకవేళ గృహస్థాశ్రమం స్వీకరించిన ఎలాంటి సమస్యలు లేకుండా వాళ్ళు గృహస్థ జీవనాన్ని జరుపుకోవచ్చు. సో అందువల్ల కేవలం జీవితాంతం brahmachari, నైష్టిక brahmachari ఉండే వాళ్ళకే ఈ శిక్షణ అవసరమని కాదు. ఉపకుర్వణ brahmachari అంటే ముందుగా శిక్షణ పొంది తర్వాత గృహస్థాశ్రమాన్ని స్వీకరించే వాళ్ళకు కూడా తప్పకుండా ఈ బ్రహ్మచర్య శిక్షణ అనేది అవసరం. దానివల్ల ఇంద్రియ నిగ్రహం అనేది జరుగుతుంది. ఆ విధంగా ఈ యొక్క ముక్తి మార్గం వైపు మనిషి పయనించవచ్చు గృహస్థాశ్రమాన్ని స్వీకరించి కూడా. సో అదే ఈ యొక్క varnashram విధానంలో ఒక ప్రత్యేకత. సో మీరందరూ దయచేసి ఈ విషయం మీకు తెలుసు అనుకుంటాను. ఆధునిక కాలంలో ఈ గ్యాజెట్స్ వల్ల, ఈ స్మార్ట్ ఫోన్స్, ఫోనోగ్రఫీ, స్త్రీ పురుషులు కలవడం, ఇవన్నిటి వల్ల ప్రజలు చాలా బలహీనంగా తయారైపోతున్నారు. బుద్ధి తక్కువైపోతుంది, వీర్యస్ఖలనం అయిపోతుంది, ఏకాగ్రత లేకుండా పోతుంది, ఇంద్రియ నిగ్రహం లేకపోతుంది. ఎన్నో రకాలైనటువంటి సమస్యలు సమాజం ఎదుర్కొంటుంది. స సత్సంతానాన్ని ఇవ్వలేకపోతున్నారు. సో అందువల్ల మీ అందరికీ ఆహ్వానిస్తున్నా, మీరు తప్పకుండా ఈ యొక్క బ్రహ్మచర్య శిక్షణలో పాల్గొనండి. ఇది సంవత్సరం పాటు మీకు ఆధ్యాత్మిక శిక్షణతో పాటు బ్రహ్మచర్య శిక్షణ. బయట కూడా ఎంతోమంది బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉంటారు. ఈవెన్ సినిమా హీరోలు, క్రికెట్ వాళ్ళు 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 చెప్తుంటారు. అది నిజమైన బ్రహ్మచర్యం కాదు, వాళ్ళు వ్యక్తిగతంగా పాటిస్తారు. బట్ ఇది Krishna చైతన్యంలో బ్రహ్మచర్యం. వైదిక శాస్త్రరీత్యా ఎలా బ్రహ్మచర్యాన్ని పాటించాలా, దేన్ని మనం ఎలా ఉపయోగించాలా, ఎలా మనం భగవంతుడి సేవలో నియుక్తమవ్వాలో నేర్పిస్తారు. సో ఈ విధంగా సక్రమమైనటువంటి మార్గంలో మీరు ఇక్కడ నడిపించబడతారు. సో దయచేసి మీరు ఎక్కువ సంఖ్యలో దీన్ని హాజరుకండి. ఇది చాలా చాలా ప్రయోజనాలు దీనిలో ఉన్నాయి. మనం ఈ వీడియోలో అన్ని విషయాలు మాట్లాడకపోవచ్చు, కానీ మీరు వస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా తెలుస్తాయి. తప్పకుండా అందరూ దీనిలో హాజరుకండి దయచేసి. ఏమైనా సందేహాలు, సలహాలు కానీ ఇవ్వాలనుకుంటే మీరు double seven three two zero seven five six zero సెవెన్కు మీరు ఫోన్ చేయొచ్చు. Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.